హలో, ఈరోజు కొబ్బరికాయ కూర వండుకుందామండి. కొబ్బరికాయ వెరీ సింపుల్, టూ మినిట్స్లో అయిపోతుంది. ఇది కొబ్బరికాయ కూర. దీనికి మా ఇది వేసుకోవాలండి మిక్సీ జార్లోను కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొన్ని ఎల్లుల్లిపాయలు, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ కొట్టుకోవాలి. మిక్సీ కొట్టానండి, బాగా మెత్తగా కాకుండా ఇలా చేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. ఆల్రెడీ కొంచెం పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి కొంచెం ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి కొంచెం తాలింపు పెట్టేసాను. ఇప్పుడు ఇందులో మనం ఇది వేసుకోవాలి. ఇది ఇందులో మనం వేసుకోవాలి. మనం మిక్సీ కొట్టింది వేసుకోవాలి. ఇందులో మనం ఇలా తిప్పుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేదాకా తిప్పుకోవాలి. వేగుతుందండి. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని తిప్పుకుందాము. తిప్పుకున్నాం కదండి. ఇది పచ్చివాసన రాకుండా ఊరికే ఒక అర నిమిషం వేపుకోవాలంటే తర్వాత స్టవ్ బంద్ చేసుకొని ఈ కొబ్బరి కూర ఉంది కదండి ఇందులోనూ, దీన్ని అసలు మనం ఏమి ఏ పక్కర్లేదు, పచ్చిది అలాగే కూరుకొని పెట్టుకోవాలి. అందులో ఇది వేసుకొని కలుపుకోవాలి. అందులో వేసుకొని ఇది కలుపుకోవాలి. మన చేతితో అయితే బాగా కలుస్తుంది. ఇప్పుడు చేతితో కలుపుతున్నాను. చాలా వెరీ సింపుల్ అండి, చాలా ఈజీగా అయిపోతుంది ఇది, పెద్ద అయితే ఉండదు. అంత అయిపోయిందండి. ఇది చేసుకున్నప్పుడు సాంబార్ కానీ చారు కానీ కోసుకొని మనం ఇది వేసుకుంటే ఫ్రై లాగా బాగుంటుంది కొబ్బరికాయ ఫ్రై. ఇందులో మామిడికాయ అక్కర్లేదు, ఏం లేదు. ఇది అయిపోయి ఇలా కలుపుకున్నామండి. ఇందులో రెండు నిమ్మకాయలు ఇలా పిండుకున్నానండి, ఇది కలుపుకోవాలి. అయిపోయిందండి. వెరీ సింపుల్ కొబ్బరికాయ కర్రీ.